హలో నమస్తే, welcome to V L Vantallu. ఈరోజైతే మనం ఉప్మా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఉప్మాని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఈజీగా టేస్టీగా తయారు చేసే ఉప్మా మన లేడీస్కి చాలా ఈజీ అండి. మనం చాలా కష్టపడుతూ ఉంటాం కదా, ఎంతమంది గెస్ట్లనైనా కూడా మనం మేనేజ్ చేసేయచ్చు ఉప్మాతో. ఈ విధంగా మీరు ఉప్మాని ప్రిపేర్ చేసుకోండి. ఒక కప్పున్నర ఉప్మా రవ్వ తీసుకోండి. ఒక పాన్ తీసుకొని దాంట్లో ఉప్మా రవ్వ వేసి, ఏమి ఆయిల్ నెయ్యి ఏమి వేయక్కర్లేదండి. దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. దాన్ని వేయించుకొని మనం పక్కన పెట్టుకుందామండి. మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ ఉప్మా. మన లేడీస్ చాలా కష్టపడుతూ ఉంటాం కదండి, వాళ్ళు మనం ఈజీగా ప్రిపేర్ చేసి అందరూ ఇష్టపడాలి, మనం కష్టపడకూడదు. అటువంటి ఉప్మా అండి ఇది. ఇలా వేయించుకొని దీన్ని మనం పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఆయిల్ ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. దాంట్లో పచ్చిశనగపప్పు ఒక అర స్పూను, ఇవి బాదం పప్పులు టూ టేబుల్ స్పూన్స్ చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసానండి. జీడిపప్పు టూ టేబుల్ స్పూన్స్. జీడిపప్పులు బాదం పప్పులు ఇవన్నీ దట్టించి ఈ ఉప్మా ఇలా తింటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? ఎవరైనా కూడా ఇష్టపడతారు. ఇలా చేయండి. ఇలా చేసి మీ వాళ్ళకి పెట్టండి. అల్లం ముక్కలు ఇవి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఒక కారం, మీకు ఎంత కారం తింటే అంత. నేనైతే మాత్రం ఫోర్ వేసానండి. కరివేపాకు ఈ విధంగా వేయించుకోండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఉల్లిపాయ మాత్రం వేయకండి. నేనైతే ఉల్లిపాయ వేయలేదు, ఎవరైనా ఇష్టం ఉంటే వేసుకోండి. కానీ ఉల్లిపాయ వేయకపోతేనే చాలా బాగుంటుంది, ఎందుకంటే మనం దీంట్లో మిల్క్ యాడ్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు వేగిన తర్వాత వాటరు, మనం ఏ కప్పుతో మెజర్మెంట్ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ తీసుకుందాము. ఒక కప్పు మిల్క్ తీసుకుందాం, నాలుగు కప్పులు. ఈ విధంగా మరగనివ్వండి. దీంట్లో మాత్రం మీరు ఉప్పు మాత్రం వేయకండి. మనం ఉప్పు వేసి మరగనిస్తాం కదా, ఉప్పు వేస్తే మిల్క్ ఇరిగిపోతాయండి, వేయొద్దు ఉప్పు. ఉప్పు వేయకుండా మరగనివ్వండి. ఉప్పుని మనం రవ్వలో కలిపి యాడ్ చేసుకొని లాస్ట్లో యాడ్ చేద్దాం. మరిగిపోతుందండి, రుచికరంగా ఉంటుందండి. చూస్తేనే టెంప్ట్గా ఉంది కదండి. అంత మీరు ఒక్కసారి తిని చూడండి, అంత బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా మనం రవ్వని ఇలా జల్లులాగా వేసుకుందామండి. వేసుకుంటే మనకు అసలు గడ్డలు కట్టవు, ఈజీగా వాటర్లో కలిసిపోతుంది. ఈ విధంగా మనం ఇలా తిప్పుకోండి. ఇలా తిప్పుకొని మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు మీరు ఉడకనిచ్చినట్లయితే అద్భుతంగా ఉండే ఉప్మా అయితే మీరు మర్చిపోలేరండి. ఉప్మా తిన్నారంటే ఎవరైనా మళ్ళీ చేయించుకొని పిల్లలు తింటారు, పెద్దవాళ్ళు కూడా చేయించుకొని తింటారు. కాబట్టి ఈ విధంగా అయితే ఉప్మానైతే ప్రిపేర్ చేసుకోండి. మీరు ఇలా తిప్పండి, ఇంకా గడ్డలు కట్టే ఛాన్స్ లేదండి మీకు. మనం వేసే మనం రవ్వ వేసేటప్పుడే గడ్డలు కట్టకుండా వేసాం కాబట్టి ఇంకా గడ్డలు అయితే కట్టదండి. ఇప్పుడు మూత పెట్టండి, ఎందుకంటే ఉడుకుతుంది కాబట్టి పైకి చిందుద్ది. మూత పెడితే టూ మినిట్స్లో టేస్టీగా ఉండే ఉప్మా రెడీ అయిపోతుంది. ఉప్మాని ఈజీగా తీసేయద్దండి, టేస్ట్ అయితే ఉంటుంది ఇదైతే. ఇదిగోండి ఈ విధంగా చూసారా, మనం వాటర్ అంతా అయిపోయింది. ఈ విధంగా మనం అడుగంతా అంటకుండా తిప్పుకోండి. దీంట్లో జీడిపప్పులు, బాదం పప్పులు అన్నీ వేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ సమయంలో కొంచెం నెయ్యి మీకు అవసరమైతే నెయ్యి వేసుకోండి తినేవాళ్ళు. ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నారంటే ఇంకా మీరు ఇక వదిలైతే పెట్టరండి. రెడీ అయిపోయిందండి ఉప్మా. ఇంకా మనం అయితే సర్వ్ చేసేసుకోవటమే. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతమంది గెస్టులను కూడా మీరు చక్కగా మేనేజ్ చేసేయచ్చండి ఉప్మాతో. ఇలా చేస్తే అందరూ తింటారండి. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం టేస్టీ ఉప్మా. దీన్ని నేనైతే వేరుశనగ గుళ్ళ కారంతో తింటే అసలు ఒక్కసారి మీరు తిని చూడండి. నేను ఈ కారం పొడి ప్రీవియస్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేశానండి. ఒక్కసారి బ్యాక్కి వెళ్ళి మీరు చూసినట్లయితే పల్లీల కారపొడి పల్లీల కారపొడి కొంచెం షుగరు వేసుకొని తిన్నట్లయితే సూపర్గా ఉంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, అద్భుతమైన ఉప్మాని, మంచి టేస్ట్ గల ఉప్మాని మీరు తయారు చేసుకొని తినండి. చూసారు కదా, ఇంకా నెయ్యి వేసుకుంటే ఇంకా ఎలా ఉంటుందంటే అంత బాగుంటుందండి. నేను నెయ్యి తిననండి, అందువల్ల వేసుకోలేదు, సారీ. మీరు వేసుకోండి. కారప్పొడి, ఈ కారప్పొడి అద్భుతంగా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా అసలు దాని టేస్టు లాస్ట్ వరకు కూడా ఈరోజు చేసామా అన్నట్లుగా ఉంటుందండి ఈ కారప్పొడి. ఒక్కసారి నా వీడియోని చూడండి, పల్లీలు కారప్పొడి అని. Thank you watching my video. Bye bye.